శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిషాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరు సంప్రదించవలసిన number seven five six nine eight two three two double one.
స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఆగస్టు పదమూడవ తేదీన ధనస్సు రాశివారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈ రోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ధనస్సు రాశివారికి ఆర్థిక విషయాలు స్థిరంగా ఉంటాయి. కానీ ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మితిమీరిన ఖర్చు చేసే అలవాటును నివారించి బడ్జెట్తో ముందుకు సాగడం చాలా ముఖ్యం. అప్పులు చేయడం లేదా ఇవ్వడం వంటి వాటికి దూరంగా ఉండండి, ఎందుకంటే ఇది భవిష్యత్తులో సమస్యలను సృష్టించవచ్చు. మీ ఆర్థిక విషయాలు నిలకడగా ఉంటాయి, అంటే పెద్దగా లాభాలు లేకపోయినా నష్టాలు కూడా ఉండవు. అయితే ప్రత్యర్థులు చురుకుగా ఉండే అవకాశం ఉన్నందున ఆర్థిక లావాదేవీలలో మోసపోయే ప్రమాదం ఉంది. అందువల్ల ప్రతి లావాదేవీలోనూ వృత్తిపరంగా మరియు జాగ్రత్తగా వ్యవహరించండి. మీరు వివిధ కార్యకలాపాలలో పెట్టుబడులను పెంచే అవకాశం ఉంది, కానీ పెట్టుబడి పెట్టే ముందు పూర్తి పరిశోధన చెయ్యండి. దాతృత్వ కార్యక్రమాలపై ఆసక్తి చూపుతారు. ఇది మంచిదే అయినప్పటికీ మీ ఆర్థిక పరిమితులను గుర్తుంచుకోండి. దూర ప్రయాణాలకు సంబంధించిన విషయాలపై దృష్టి పెడతారు. దీనివల్ల ప్రయాణ ఖర్చులు పెరగవచ్చు. క్రమశిక్షణతో మరియు సరైన ప్రణాళికతో వ్యవహరించడం ద్వారా మీరు మీ ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోగలుగుతారు. ఆరోగ్యపరంగా ధనస్సు రాశివారు ఈరోజు తమపై తాము నియంత్రణ పెంచుకోవాలి. మితిమీరిన ఖర్చులు లేదా ఇతర అలవాట్లు మీ మానసిక ప్రశాంతతను దెబ్బతీస్తాయి. ఇది మీ ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. ప్రత్యర్థులు లేదా వ్యతిరేక పరిస్థితుల కారణంగా కొంత మానసిక ఒత్తిడి ఏర్పడవచ్చు. అందువల్ల సంయమనం పాటించడం మరియు పరిస్థితులపై నియంత్రణ సాధించడం చాలా ముఖ్యం. క్రమశిక్షణకు ప్రాధాన్యత ఇవ్వడం మీ జీవనశైలిని మెరుగుపరుస్తుంది. సరైన సమయానికి భోజనం చేయడం, తగినంత నిద్రపోవడం వంటి నియమాలను పాటించడం ద్వారా మీరు శారీరకంగా మరియు మానసికంగా దృఢంగా ఉంటారు. దూర ప్రయాణాల గురించి ఆలోచిస్తున్నట్లయితే ప్రయాణంలో ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోండి. దాతృత్వ కార్యక్రమాలలో పాల్గొనడం మీకు మానసిక సంతృప్తినిస్తుంది. ఇది మీ ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. మొత్తం మీద ఈరోజు మీ ఆరోగ్యం మీ నియంత్రణ మరియు క్రమశిక్షణపై ఆధారపడి ఉంటుంది. ఉద్యోగరంగంలో ఉన్న ధనస్సు రాశివారికి ఈరోజు వృత్తిపరంగా వ్యవహరించడం చాలా అవసరం. కార్యాలయంలో ప్రత్యర్థులు లేదా పోటీదారులు చురుకుగా ఉండే అవకాశం ఉంది. వారు మీకు ఆటంకాలు కల్పించడానికి ప్రయత్నించవచ్చు. అందువల్ల మీ పనిలో చాలా జాగ్రత్తగా మరియు అప్రమత్తంగా ఉండండి. లావాదేవీలలో, ముఖ్యంగా ముఖ్యమైన పట్టలు లేదా ఈమెయిళ్ల విషయంలో చాలా కాషియస్గా ఉండండి. మీ పనిలో విధాన నియమాలను మరియు కొనసాగింపును పాటించండి. మీ బాధ్యతల నుండి వైదొలగకండి. బడ్జెట్తో ముందుకు సాగాలనే సూచన మీ ప్రాజెక్టులకు కేటాయించిన వనరులను జాగ్రత్తగా ఉపయోగించుకోవాలని కూడా సూచిస్తుంది.
ఉన్నతాధికారులతో లేదా సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు సంయమనం పాటించండి మరియు అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. క్రమశిక్షణతో మీ పనులను పూర్తి చేయడంపై దృష్టి పెట్టండి. మీ వృత్తి నైపుణ్యం మరియు అంకితభావం మిమ్మల్ని క్లిష్ట పరిస్థితుల నుండి బయటపడవేస్తాయి. వ్యాపారస్తులైన ధనస్సు రాశివారు ఈ రోజు చాలా అప్రమత్తంగా మరియు వ్యూహాత్మకంగా వ్యవహరించాలి. ఆర్థిక విషయాలు నిలకడగా ఉంటాయి, కానీ మార్కెట్లో పోటీ తీవ్రంగా ఉంటుంది. మీ ప్రత్యర్థులు చురుకుగా ఉండి మీ వ్యాపారానికి సవాళ్లు విసిరే అవకాశం ఉంది. అందువల్ల మీ వ్యాపార రహస్యాలను కాపాడుకొని ఎవరినీ గుడ్డిగా నమ్మకండి. అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం వంటి వాటికి ఇది మంచి రోజు కాదు. లావాదేవీలలో చాలా జాగ్రత్తగా ఉండండి మరియు అన్ని పట్టాలను క్షుణ్ణంగా పరిశీలించండి. మీ వ్యాపారంలో విధాన నియమాలను మరియు కొనసాగింపును పాటించడం చాలా ముఖ్యం. మితిమీరిన ఖర్చులను నివారించి బడ్జెట్టుకు అనుగుణంగా నడుచుకోండి. వివిధ కార్యకలాపాలలో పెట్టుబడులను పెంచే అవకాశం మీకు ఉండవచ్చు, కానీ పెట్టుబడి పెట్టే ముందు పూర్తి పరిశోధన చేసిన తర్వాతే ముందుకు సాగండి. దాతృత్వం మంచిదే, కానీ అది మీ వ్యాపార మూలధనాన్ని ప్రభావితం చేయకుండా చూసుకోండి. క్రమశిక్షణ మరియు నియంత్రణతో మీరు ఈ రోజును విజయవంతంగా అధిగమించగలుగుతారు. ధనస్సు రాశి విద్యార్థులకు ఈ రోజు క్రమశిక్షణ మరియు ఏకాగ్రత చాలా కీలకం. మీ మనసు సులభంగా పరధ్యానంలోకి వెళ్లే అవకాశం ఉంది, ముఖ్యంగా మితిమీరిన ఖర్చులు లేదా ఇతర వినోదాల వైపు. అందువల్ల ఒక బడ్జెట్లాగా ఒక టైంటేబులు వేసుకుని దాన్ని ఖచ్చితంగా పాటించడం చాలా అవసరం. ప్రత్యర్థులు లేదా పోటీదారులు చురుకుగా ఉండే అవకాశం ఉంది, అంటే మీ సహ విద్యార్థుల నుండి పోటీ తీవ్రంగా ఉంటుంది. దీనివల్ల మీరు ఒత్తిడికి గురికాకుండా మీ ప్రిపరేషన్పై దృష్టి పెట్టండి. దూర విద్య లేదా విదేశీ విద్యకు సంబంధించిన విషయాలపై మీరు దృష్టి సారించవచ్చు. విధాన నియమాలను మరియు కొనసాగింపును పాటించడం అంటే మీరు క్రమం తప్పకుండా చదవడం మరియు పునశ్చరణ చేయడం చాలా ముఖ్యం. సంయమనం పాటించి అనవసరమైన కార్యకలాపాలకు సమయాన్ని వృధా చేయకుండా మీ చదువుపై పూర్తి నియంత్రణ సాధించండి. దాతృత్వం లేదా సామాజిక సేవా కార్యక్రమాలపై ఆసక్తి చూపడం మంచిదే, కానీ అది మీ చదువుకు ఆటంకం కలిగించకుండా చూసుకోండి. ఈరోజు ధనస్సు రాశివారు అనేక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ప్రథమంగా మితిమీరిన ఖర్చు చేసే అలవాటును అదుపులో ఉంచుకోండి మరియు ఖచ్చితమైన బడ్జెట్ను అనుసరించండి. అప్పులు చేయడం లేదా ఇవ్వడం వంటివి చేయవద్దు. రెండవది, లావాదేవీలలో చాలా అప్రమత్తంగా ఉండండి. మోసపోయే అవకాశం ఉంది. ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండండి మరియు మీ ప్రణాళికలను ఎవరితోనూ పంచుకోవద్దు. వృత్తిపరంగా వ్యవహరించండి మరియు విధాన నియమాలను ఉల్లంఘించవద్దు. పరిస్థితులపై నియంత్రణ సాధించడానికి ప్రయత్నించండి మరియు సంయమనం కోల్పోవద్దు. బంధువులతో సామరస్యంగా మెలగండి, కానీ ఆర్థిక విషయాలలో వారిపై ఆధారపడకండి. దాతృత్వం చేసేటప్పుడు మీ పరిమితులను గుర్తుంచుకోండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి అడుగు ఆచితూచి వేయడం ఈరోజు మీకు చాలా ముఖ్యం. కుటుంబ జీవితంలో ధనస్సు రాశివారు ఈరోజు సామరస్యాన్ని కొనసాగించడానికి ప్రయత్నిస్తారు. మీరు బంధువులతో సహకారాన్ని కొనసాగిస్తారు మరియు అందరితో మంచి సంబంధాలను కొనసాగించడానికి ప్రయత్నిస్తారు.
ఇంట్లో సామరస్యం నెలకొంటుంది, కానీ ఆర్థిక విషయాలు లేదా మితిమీరిన ఖర్చుల గురించి చిన్న చిన్న చర్చలు జరిగే అవకాశం ఉంది. అప్పులకు దూరంగా ఉండాలనే సూచన కుటుంబ సభ్యులతో ఆర్థిక లావాదేవీలకు కూడా వర్తిస్తుంది. దూర ప్రయాణాలకు సంబంధించిన విషయాలు కుటుంబంలో చర్చకు రావచ్చు. క్రమశిక్షణకు ప్రాధాన్యత ఇవ్వడం కుటుంబ జీవితానికి కూడా మేలు చేస్తుంది. మీరు మీ కుటుంబ సభ్యుల పట్ల మీ బాధ్యతలను నిర్వర్తిస్తారు, కానీ కొన్నిసార్లు మీరు ఒంటరిగా లేదా సంయమనంతో ఉండడానికి ఇష్టపడవచ్చు. కుటుంబ సభ్యుల అభిప్రాయాలను గౌరవించండి మరియు మీ నిర్ణయాలను వారిపై రుద్దడానికి ప్రయత్నించకండి. ధనస్సు రాశి వారికి వారి జీవిత స్వాతితో సంబంధాలు ఈ రోజు మిశ్రమంగా ఉంటాయి. మీరు మీ భాగస్వామితో సామరస్యాన్ని కొనసాగించడానికి ప్రయత్నిస్తారు, కానీ ఆర్థిక విషయాలు లేదా ఖర్చుల విషయంలో మీ ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు రావచ్చు. మితిమీరిన ఖర్చు చేసే మీ అలవాటు మీ భాగస్వామికి నచ్చకపోవచ్చు. అందువల్ల బడ్జెట్ మరియు ఆర్థిక ప్రణాళికల గురించి ఇద్దరూ కలిసి కూర్చొని చర్చించుకోవడం మంచిది. లావాదేవీలలో జాగ్రత్తగా ఉండాలనే సూచన మీ భాగస్వామితో కూడా ఆర్థిక విషయాలలో పారదర్శకంగా ఉండాలని సూచిస్తుంది. ప్రత్యర్థులు చురుకుగా ఉండవచ్చన్న హెచ్చరిక బయటివారు మీ ఇద్దరి మధ్య అపార్థాలను సృష్టించడానికి ప్రయత్నించవచ్చని కూడా అర్థం. అందువల్ల ఒకరినొకరు నమ్మండి మరియు బయటివారి మాటలను వినకండి. సంయమనం మరియు క్రమశిక్షణతో వ్యవహరించడం మీ బంధాన్ని కాపాడుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.